వరంగల్లో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నగర కాంగ్రెస్ పార్టీ నాయకులు పగడాల సతీష్ ఆధ్వర్యంలో 34వ డివిజన్లో ఏర్పాటు చేసిన వృద్ధులకు చీరల పంపిణీ, కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ హాజరై కేక్ కట్ చేసి అనంతరం చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు నవీన్ రాజు మాట్లాడుతూ, కొండా మురళి చేసే సేవ కార్యక్రమాలు చూసి మరిన్ని సేవ కార్యక్రమాలు చేయాలి అంటూ సతీష్ను కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ నగర నాయకులు పగడాల సతీష్ మాట్లాడుతూ, కొండా మురళీధర్ రావు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలి అంటూ కోరుకోవడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాన్నోజు లావణ్య, బత్తుల నవీన్, అక్షిత్ పటేల్, అబ్బోజు తిరుపతి, శెట్టి రాజేష్, శెట్టి అరుణ, మంతెన సంధ్య, గజ్జి విజయ, భాగ్యలక్ష్మి, సరిత, జయ, స్వప్న, మంజుల, సోమలక్ష్మి, దామెరరాజు, రవిచందర్, పవన్, హరీష్, కార్తీక్, నివాస్, సాయి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి శ్రీ మన ఎక్స్ ఎమ్మెల్సీ శ్రీ కొండా మురళీధర్ గారి జన్మదిన సందర్భంగా మన 34వ డివిజన్ కేక్ కటింగ్ మరియు పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు శ్రీ గోపాల్ నవీన్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు మీసాల ప్రకాశ్ గారికి మరియు మిగతా నాయకులందరికీ, కొమ్ముల కిషోర్ గారికి, మిగతా నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం.